ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా బాగా కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఐదవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కర్కాటక రాశి యొక్క స్థానికులకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. మీరు పూర్తి కృషితో మీ అధ్యయనాలను ప్రారంభిస్తారు మరియు మీ అధ్యయనాలకు పూర్తి ప్రాధాన్యతనిస్తారు. దీని కారణంగా మీరు చదువుపై పూర్తిగా దృష్టి పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. మీకు గురువు సహకారం కూడా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు జూలై ఏడున మీకు ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిమంది ఇల్లు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు జూలై ఏడున మీకు కాస్త బదిలీలు అయ్యే అవకాశం కానీ ఇల్లు మారే అవకాశాలు కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెలలో మీరు ఆర్థికంగా చాలా బాగా పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. అన్నింటిలో మొదటిది రెండవ ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీ ఖర్చులు వేగవంతమవుతాయి. మీ ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు కూడా భారీగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకు తగ్గ ఆదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే వీరు సంపదని ఏర్పాటు చేసుకోవటము అనేటువంటిది కూడా కలిసి వస్తుంది. వీరు ఆరోగ్యం పట్లనే కొద్దిగా దృష్టి అనేటువంటిది పెట్టడము చాలా చాలా మంచిది. వీరు పరిహారానికి విషయానికి వచ్చేసరికి ప్రతి శనివారం కూడా చీమలకు పిండి, అందులో వరిపిండి కొద్దిగా అందులో పంచదార కలిపి అది చీమలకు ఆహారం వేయటం, అంటే రావి చెట్టు చుట్టూ కూడా చల్లి రావటము, గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయటము వలన వీరికి ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.